పాకి పాకి పరదేశీ. ఎంత పని జరిగిందిరా! నడుం చూసినందుకు ఆ అమ్మాయి అంత పెద్ద ప్రాబ్లం పెట్టిందా? ఛ, కలకత్తా నుంచి నేను కరెక్ట్ టైంలో దిగాను రా. ఇప్పుడు చూడు, చిన్న ఐడియా ఇస్తాను నీకు, మొత్తం మర్చిపోతావు.
ఏంటి?
ఏంటి ఇదేంటి దశ? వాటర్ ప్యాకెట్ అనుకుంటున్నావా? కాదు, సారా ప్యాకెట్. హైదరాబాద్లో దీన్ని గుడుంబా. ఇది కానీ ఒక్కటి వేసామనుకో, ఇక చూసుకో బాగుంటుంది. రా
నాకు అలవాట్లేదు తెలుసు కదరా.
అంటే మాకు మాత్రం అలవాటు ఉందా? కింద పడి గిలగిలగిల కొట్టుకుంటా. ఎవడరా నువ్వు? తీసుకో, కొరుకు కొరుకు. ఇందులో పోయి, ఇందులో పోయి. బాగానే కొరికావరా. అది దా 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 పట్టు. అంతే, అయిపోయింది అయిపోయింది. ఇది నాకు, ఇది నాకు, నాకు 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 నాకు. ఎలా ఉంది? యాహూ యాహూ అంటుందా? అలాగే ఉంటుంది. ఇప్పుడు నేను చూడు, ఇక్కడ పెట్టు. మంచి పాట వేసుకో.
ఏ రంగబతి ఏ రంగబతి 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 ఖోలో ఖోలో.
ఏంట్రా రంగుపోతే కోతి అని? నో వరియా, తెలుగు శ్రీకాకుళం మీ నాన్నూరు.
అలా శ్రీకాకుళం పాట చెప్పాలి కదేటి.
మరి అదే కాదేటి? వేసుకో.
బై బై ఏ బంగారు రమణమ్మ, బాయి చెరువు కాడ బోరింగు రమణమ్మ,
ఆహా ఆహా
బై బై ఏ బంగారు రమణమ్మ, బాయి చెరువు కాడ బోరింగు రమణమ్మ, నువ్వొచ్చే వారం 10 రోజులకి నిలువుట అద్దాలే మేడలో రమణమ్మ, అద్దాల మేడల్లో ఉండేటి పిల్లనురా, అద్దాల మేడల్లో ఉండేటి పిల్లనురా, పోయి పూరు గుడిసె పాలు చేసినావో మందలోడా హరిమాయలోడా, మామరారా గోపి చిన్నవాడా, మామరారా గోపి చిన్నవాడా, అటు బస్సు ఇటు బస్సు మధ్యన బస్సులోన మనం వెళ్దాం రమణమ్మ, అటు రైలు ఇటు రైలు మధ్యన రైలులోన మనం వెళ్దాం రమణమ్మ.
ఆహా ఓహా అత్తి ర్రే ఓహో అంతే, అదే ఊపు అంతే. ఆహా అర్రే అత్తి.
తర్వాత మర్చిపోయాను రా.
ట్రైన్ వెళ్ళిపోయింది, బస్సు వెళ్ళిపోయింది, ప్యాకెట్లు కూడా అయిపోయినాయి. ఓ పని చేస్తాను, నేను వెళ్ళి ప్యాకెట్లు తెస్తాను, ఈలోగా నువ్వు దమ్ము కొడుతుండు.
ఏంటి?